Tirupati జిల్లా సూళ్లూరుపేటలో మదీనా టపాసులు తయారీ కేంద్రంలో భారీ పేలుళ్లు. సూళ్లూరుపేట సమీపంలో ఉన్న చెన్నై కలకత్తా జాతీయ రహదారి పక్కనే ఆనుకుని ఉన్న మదీనా tapasula తయారీ కేంద్రంలో కూలీలు టపాసులు తయారు చేస్తున్న నేపథ్యంలో భారీ పేలుడు చోటు చేసుకుంది. ఈ మదీనా టపాసులు తయారీ కేంద్రంలో జార్ఖండ్, బీహార్, సూళ్లూరుపేట ప్రాంతాలకు చెందిన 6 మంది కూలీలు టపాసులు తయారు చేస్తున్న నేపథ్యంలో ప్రమాదవశాత్తు టపాసులు పేలి ఒక్కసారిగా టపాసులు తయారీ కేంద్రం మొత్తం నిప్పులతో అంటుకోవడంతో టపాసులు తయారు చేస్తున్న 6 మంది కూలీలు తీవ్ర గాయాలకు గురయ్యారు. దీంతో 6 మంది శరీరాలు పూర్తిగా కాలిపోవడంతో దిక్కుతోచని స్థితిలో కూలీలు రోడ్డుపై పరుగులు తీస్తూ ప్రభుత్వాసుపత్రికి వెళ్లారు. సమాచారం అందుకున్న ప్రభుత్వ అధికారులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించి ఫైర్ సిబ్బంది హుటాహుటిన చేరుకుని మంటల్లో ఉన్న టపాసుల తయారీ కేంద్రాన్ని ఆర్పడం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన వారు జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు, బీహార్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట వట్రపాలెం ప్రాంతానికి చెందిన ఒకరుగా పోలీసులు గుర్తించారు. అయితే ఈ టపాసుల గోడం పేలుళ్లో 6 మంది తీవ్రంగా శరీరాలు కాలిపోవడంతో అందులో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. వీరందరికీ మెరుగైన వైద్యం కోసం హుటాహుటిన 108 వాహనాల ద్వారా చెన్నైకి తరలించడం జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీన్ను పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
సో ఎన్హెచ్ పక్కన వట్రపాలెం పర్వ్యూలో మదీనా ఫైర్ వర్కర్స్ దగ్గర యాక్సిడెంట్ 11:50 నిమిషాలు జరిగినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే అక్కడ మేము చేరుకున్నాం. అప్పటికి పోలీస్ డిపార్ట్మెంటు, మా revenue grass root level officers, అలాగే మన రఘునాథ్ రెడ్డి గారు కూడా అక్కడ చేరుకున్నారు. మేము చేరుకునేసరికి అక్కడ ఇంజురీస్ ఆరుగురికి ఇంజురీస్ జరిగాయని చెప్పారు. సో మేము వైద్య సిబ్బంది దగ్గర తెలుసుకునేటప్పటికి out of 6, 3 members 70 to 80% injuries జరిగాయి. తర్వాత ఇద్దరికి ఓన్లీ 9%, ఒకరు సేఫ్గానే ఉన్నారు. సో అందరికీ కూడా ఇక్కడ వైద్యశాల నుంచి చెన్నైకి తరలించడం జరిగింది. ఎవరైతే తక్కువ ఇంజురీ, అసలు ఇంజురీ జరిగిన వాళ్ళు కూడా మేము తీసుకురావడం జరిగింది. మాతో పాటు డిఎస్పి గారు, సిఐ గారు అందరూ కూడా రావటం జరిగింది. అక్కడ ప్రదేశాన్ని కూడా మేము పరిశీలించడం జరిగింది. అయితే కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ అన్నది కన్ఫర్మ్గా చెప్పకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆయన్ని మేము ఇంటర్వ్యూ చేస్తే అడిగితే వాళ్ళు ఒకవైపు క్లీన్ చేసుకుంటూ ఉండగా రెండో వైపు ఇద్దరు సమ్ మందుగుండుని లోడ్ చేస్తూ ఉండగా ఇది జరిగి ఉండొచ్చని చెప్తున్నారు. అయితే కన్ఫర్మ్గా కూడా అది చెప్పడం జరగలేదు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రియల్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ మాకు తెలియవలసి ఉంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ కేసు కూడా మేము పెట్టడం జరిగింది. సో మరిన్ని వివరాల కోసం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఉండి అతను ఈ యాక్సిడెంట్కి అతని నిర్లక్ష్యమే కారణమని తెలిస్తే దీంట్లో నిర్లక్ష్యం అనేది వస్తుంది. లైసెన్స్ ఉంది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ లైసెన్స్ ఉంది, సేల్ లైసెన్స్ ఉంది, ఈ రెండు ఉన్నాయి కాబట్టి, స్టోరేజ్ లైసెన్స్ ఉంది, ఈ మూడు ఉన్నాయి కాబట్టి మనకి ఈ నెగ్లిజెన్స్ అనేది మెయిన్ రోల్. నెగ్లిజెన్స్ అనేది ఓనర్ నెగ్లిజెంట్గా ఉన్నాడా, ఏమైనా ఈ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోలేదా, ఎంగేజ్మెంట్ ఆఫ్ లేబర్లో ఏమైనా కరెక్ట్గా సీల్డ్ చేసుకున్నాడా లేదా అని ఇవన్నీ చూస్తాం. చూసినప్పుడు అతని మీద ఏదైనా ఇది తేలిందనుకోండి, లీగల్గా అతను యాక్షనబుల్ అనుకున్నప్పుడు, అంటే తప్పులు చేశాడు అనుకున్నప్పుడు లీగల్ యాక్షన్ తీసుకుంటాము. అవసరమైతే అప్పుడు మేము త్రూ మనకి ఆర్డీఓ గారి దృష్టికి లేదంటే కలెక్టర్ గారి లైసెన్సింగ్ అథారిటీ ఎవరైతే త్రూ మా వారి డిపార్ట్మెంట్ ఎస్పీ ద్వారా రిపోర్ట్ మనం సబ్మిట్ చేస్తాం for cancellation of licence.
PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. సెల్ 7386450548.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.